ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలంలోని ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ను ప్రారంభించేందుకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఈ వేదికపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు 24 గంటలు 3 ఫేస్ విద్యుత్ సరఫరా, విద్యుత్ సబ్స్టేషన్లు ఏర్పాటుకు 43 కోట్ల రూపాయలతో జరుగుతున్న పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వివరించారు. ఈ నెలాఖరు లోపల ఈ పనులు పూర్తవుతాయని, దీనివల్ల రూరల్ నియోజకవర్గం 80,000 మందికి పైగా లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బుక్లెట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. దీనికి చంద్రన్న విద్యుత్ వెలుగులుగా నామకరణం చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యేకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలంలోని ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ను ప్రారంభించేందుకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఈ వేదికపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు 24 గంటలు 3 ఫేస్ విద్యుత్ సరఫరా, విద్యుత్ సబ్స్టేషన్లు ఏర్పాటుకు 43 కోట్ల రూపాయలతో జరుగుతున్న పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వివరించారు. ఈ నెలాఖరు లోపల ఈ పనులు పూర్తవుతాయని, దీనివల్ల రూరల్ నియోజకవర్గం 80,000 మందికి పైగా లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బుక్లెట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. దీనికి చంద్రన్న విద్యుత్ వెలుగులుగా నామకరణం చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యేకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందనలు తెలియజేశారు.